హాయ్ అండి, ఉదయాన్నే వంట చేసేస్తున్నాను ఇవాళ. ఇదిగోండి రైస్, పక్కన రైస్ ఉడుకుతుంది, ఈ పక్కన కూడా డాగ్కి రైస్. ఇదిగోండి టీ పెట్టాను. ఈరోజు కర్రీ అయితే ఇదిగోండి, ఏం కర్రీ అనుకుంటున్నారు? రెండు అరటికాయలు ఉన్నాయి, రెండు క్యారెట్లు ఉన్నాయి, రెండు టమాటాలు ఉన్నాయి, ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేశాను, నాలుగు పచ్చిమిర్చి కట్ చేశాను. ఈరోజు అరటికాయ క్యారెట్ కలిపి కూర చేసేస్తున్నాను అన్నమాట. త్వరగా అయిపోతుందని. ఇదిగోండి అది ఈరోజు అయితే ఈ కర్రీ చేస్తున్నాను. రైస్ ఉడికిపోయింది, వాచేసి నేను కూర తాలింపేస్తాను. ఇదిగోండి అన్నం ఇక్కడ వాచేస్తాను ఇలాగా. అని పెట్టి గిన్నె పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం కూర చేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాం. మీరు కూడా ఇలా ఎప్పుడెప్పుడు అప్పుడెప్పుడు నేను ఇలా రెండు రెండు కాయగూరలు ఉంటూ వండేస్తారా? నేను కూడా ఇలాగే కలిపి వండేస్తూ ఉంటాను. ఇందులో మనం కొంచెం పసుపు, క్యారెట్ కూడా వేసేద్దామండి. ఎందుకంటే క్యారెట్ కూడా త్వరగానే మగ్గుతుంది కదా. వేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేస్తున్నాం అనుకోండి, చక్కగా మగ్గిపోతుంది. తర్వాత మనం అరటికాయలు వేసుకుంటే బాగుంటుంది. మీరేం కర్రీ చేసుకుంటున్నారు ఈరోజు? అయితే ఇంకా నేను టిఫిన్ కానీ ఏమీ లేదు చేయలేదు, త్వరగా వంట చేసేస్తున్నాను, పని ఉంది. అదే మనం ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నాం. మనం ఇలా కాయగూరలు వేడివేడిగా ఉన్నాయి వేసుకుని రెండు రెండు ఉంటే వేసుకుని వండుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పసుపు ఉప్పు కూడా వేసుకుందామండి. ఇదండి కొంచెం ఉప్పు కూడా వేసాను, సరిపోతే తర్వాత చూస్తాను. ఇది ఒక నిమిషం మనం మూత పెట్టుకుందాం. ఒక నిమిషం మగ్గిన తర్వాత మనం టమాటాలు అరటికాయలు కూడా వేసుకుందాం.
ఎంతమంది ఎలా వండుతారు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే కూరగాయలు ఒక్కొక్కటి రెండేసుకుంటే ఇలా చేసేస్తాను. కానీ ఈ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అన్నీ వేసేస్తాం కాబట్టి ఈ కర్రీ చాలా బాగుంది. ఇందులో వేసుకుంటే మనం మిల్మేకర్లు కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను సరిపోద్దండి కూర, ఎక్కువగానే అవుతుంది కదా. అందుకే ఈరోజు అరటికాయ క్యారెట్ అరటికాయ కర్రీ. ఇదిగోండి ఒకసారి కలుపుకున్నా, మగ్గుతుంది కదా. ఇప్పుడు నేను టమాటాలు వేసేస్తాను. టమాటాలు మగ్గిపోయాక అరటికాయలు వేసేస్తాను. ఇప్పుడు మనం మూత పెట్టుకుంటే ఒక నిమిషం మగ్గిపోతుంది అన్నమాట. మూత తీసుకుని చూసుకున్నామండి. ఇదిగో చూసారు, టమాటా మగ్గిపోతుంది. ఇప్పుడు అన్నీ కలిపేసుకుంటే క్యారెట్ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు అరటికాయలు వేసేస్తానండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది కర్రీ. మన ఇంట్లో ఏవైనా రెండు రెండు ఉండిపోతే మనం ఇలా వండుకుంటే ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది వండుకోరు, ఏది ఉంటే దాంతో ఉంటే వండుకోవాలనుకుంటారు కదా. నేనైతే వండేస్తాను. మళ్ళీ మనం మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది. చూసారా, ఇందులో బంగాళదుంప అయినా వేసుకోవచ్చు ఉంటే. నేను ఈ రెండు చేసేస్తున్నాను ఇవాళ. మూత పెట్టుకుందామండి, కొద్దిసేపు మగ్గనిద్దాం. తర్వాత ఉప్పు ఉప్పు కారాలు చూసి వేసుకుని కొంచెం ధనియాల జీలకర్ర పౌడర్ వేసుకుందాం. ఒకసారి మనం కలుపుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం కారం అన్నీ వేసుకుందామండి. ముందు మా నూనెలో బాగా మగ్గించేసుకోవాలండి. ఏదైనా మగ్గించుకుంటే కూర టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం తగినంత కారం వేసుకుందామండి. ఇదిగోండి కారం వేస్తున్నాను కదా, సరిపోద్ది. ఇందులో కొంచెం నేను ధనియాల జీలకర్ర పౌడర్ వేస్తున్నానండి. కాయగూరకి ఏదైనా ధనియాలు జీలకర్ర కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుని ఒక అర గ్లాస్ నీళ్ళు వేస్తాం. చూసారా, మొత్తం ఇలా కలిపేసుకోవాలన్నమాట.
ఒక అర గ్లాస్ వాటర్ వేస్తాను. ఇదిగోండి, చిన్న గ్లాస్తో వాటర్ వేస్తే చక్కగా కర్రీ రెడీ అయిపోద్ది. మనం ఎత్తుకోండి, కొంచెం వేస్తాను, సరిపోలేదు. అరటికాయ ఉడకాలి కదా, కొన్ని వేస్తాను. కొన్ని వేసాను, సరిపోద్ది. ఒక ఒక ఉడి ఒకసారి ఉడికాక ఒక నిమిషం ఉప్పు అది చూసుకున్నాను, మూత పెట్టేసుకున్నాను. ఆ గరిటె కొన్ని కొంతసేపే పనికి వస్తుందండి, మళ్ళీ కలపలేకపోతున్నానని గరిటె మార్చి మూత పెట్టుకున్నాను. ఒకసారి కలుపుతానండి. ఇదిగోండి, ఇంకా బాగా ఉడకాల అరటికాయ. మళ్ళీ సిమ్లో పెట్టుకున్నాం కొంతసేపు. ఇదిగోండి, ఉప్పు అది చూసాను, సరిపోయింది. మనం ఇందులో కొన్ని పాలు వేసుకుందామండి. పాలు వేసుకుంటే కూర టేస్ట్గా ఉంటుంది. కొన్ని పాలు వేస్తాం. ఇదిగోండి, కొన్ని పాలు వేస్తున్నాను. ఎందులో అయినా మనం కొన్ని పాలు వేసుకుంటే కూర బాగుంటుందండి. నేను పాలు అయితే వేస్తానండి కూరలో, కొన్ని కొన్ని ఒక్కొక్క కూరలోనే. పాలు ఏం చేదుగా ఉండవు కదండి, కమ్మగా ఉంటుంది కూర కూడా కమ్మగా ఉంటుంది. ఇదిగోండి, మనం ఒక్క నిమిషం అయిపోయాక కూర దింపేసుకుందాం. ఇదిగోండి, కూర అయిపోయింది. నేను కట్టేస్తున్నాను. పక్కన పాలు కాఫీ పెట్టుకున్నాను. ఈరోజు కాఫీ తాగుతాను. అన్నిళ్ళకి కూడా కొంచెం కాఫీ వేసుకున్నాను. ఈరోజు అయితే టిఫిన్ అది ఏమీ చేయలేదండి. ఓన్లీ నేను కాఫీ పెట్టుకుని తాగుతున్నాను. నాన్నగారికి అయితే టీ పెట్టాను, త్వరగా భోజనం చేసేస్తారు. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. ఈరోజైతే ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. లైక్ అయితే మర్చిపోద్దు, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీడియో కూడా పూర్తిగా చూడండి. అట్టుగా క్యారెట్ కలిపి చేసాను కదా, నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇంట్లో ఏవైనా కాయగూరలు ఉన్నప్పుడు అలా కలిపి కర్రీస్ చేసేస్తూ ఉంటాను, ఏది వేస్ట్ చేయను. ఈ కర్రీ ఎలా ఉందో చూడండి. లైకు, కామెంటు, షేరు, సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ అయితే మర్చిపోద్దండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందు ఉంటాను.